A I T U. Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులకు గత మూడు నెలల నుండి వేతనాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి అధికారులకు, సూపరింటెండెంట్కు, ఆర్ఎంఓ గారికి అందరికీ వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా మూడు నెలలే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
నువ్వు రావా?
మరి ఈరోజు ఇరవై ఒకటి, ఇంకా ఏడు తొమ్మిది రోజులు పోతే నాలుగు నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఒక నెల వేతనాలు రాకపోతేనే మరి చా ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడే పరిస్థితి. మరి నాలుగు నెలల నుంచి వేతనాలు రాకపోతే ఏ రకంగా మరి డ్యూ తిని డ్యూటీలు చేస్తారు, ఈ కుటుంబాలను ఏ రకంగా పోషించుకుంటారు, మరి స్కూళ్ళలో పిల్లలు ఇంట్లో అద్దెలు ఏ రకంగా కట్టుకుంటారని చెప్పేసి మేము సిఐటియుగా అడుగుతూ ఉన్నాం. మరి ఇప్పటికైనా అధికారులు, కాంట్రాక్టర్ స్పందించి వేతనాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పిఎఫ్ స్లిప్పులు సంబంధించి ఎవరికి కూడా ఇవ్వడం లేదు. పిఎఫ్ స్లిప్పులు ఏ నెలకు ఆ నెల ఇవ్వాలని చెప్పేసి ఉంది, కానీ ఎవరికి ఏ ఒక్క కార్మికునికి కూడా ఇవ్వడం లేదు. పిఎఫ్ స్లిప్పులు ఏ నెల ఆ నెల ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే గతంలో ఏరియా ఆసుపత్రి ఉన్నప్పుడు దాదాపు యాభై అరవై మంది, జిల్లా ఆసుపత్రిగా ఉన్నప్పుడు మరి యాభై అరవై మంది మరి కార్మికులుగా పనిచేసే వాళ్ళు ఇప్పుడు దాదాపు నలభై మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. జీజీహెచ్ జిల్లా హాస్పిటల్ అయింది. మరి మ్యాన్ పవర్ పెంచాలా, కార్మికులను పెంచాలా, కానీ నలభై మందితో మాత్రమే పని చేయించుకుంటా ఉన్నారు. రాత్రింపవళ్ళు పనిచేయడం వల్ల కార్మికులు మరి అట్లా శానిటేషన్ కార్మికులు చాలా ఇబ్బందులు పడి అనారోగ్యాలకు గురవుతూ హాస్పిటల్ని అడ్మిట్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా కాంట్రాక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సూపర్ సూపరింటెండెంట్ గారు స్పందించి మరి కార్మికులను మరి పెంచాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే దాదాపు పది రోజులు తక్కువ నాలుగు నెలలు కావస్తుంది. ఇప్పటికైనా స్పష్టమైన హామీ ఇవ్వకుంటే సిఐటియు శానిటేషన్ వర్కర్స్ ఆధ్వర్యంలో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
మా మూడు నెలలుగా మాకు మూడు నెలలుగా మాకు జీతాలు రావట్లేదు శానిటేషన్ వర్కర్లకు.
గట్టిగా చెప్పు.
పోయిన నెల నుంచి మేము వినతి పత్రాలు అందరికీ అధికారులకు ఇచ్చామండి. ఇచ్చినా కూడా ఈరోజు రేపు, ఈరోజు రేపు అని మాకు కాలయాపన చేస్తున్నారు. దయచేసి మా మూడు నెలల పెండింగ్ వేతనాలు వేయించి అధికారులు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అధికారులు వచ్చి మాకు స్పందించే వరకు మేము విధులు బహిష్కరించి బయట ఉంటాము.
నాలుగు మూడు నెలల జీతాలు నాలుగో నెల జరుగుతుంది.
మరి గట్టిగా.
మూడు నెలలు పోయింది జీతాలు, నాలుగో నెల జరుగుతుంది. అడుగుతున్నాం, పోయిన నెల నుంచి అడుగుతున్నాము. ఈ నె పోయిన నెల అయితే ఈ నెల అయితే పడవమ్మ, రేపు నెల ఫస్ట్ వారంలో వేస్తానని చెప్పినాడు. ఫస్ట్ వారం పోయింది. ఈ రోజు ఇరవై తారీఖు సూపరింటెండెంట్ అడిగిన ఆర్ఎంఓని అడిగినాము, అందరిని అడుగుతూనే ఉన్నాం. రెండు రోజులు టైం, రెండు రోజులు టైం అంటున్నారు. వెంకటేశ్వర రెడ్డిని అడిగితే మంగళవారం వరకు చూడండి అమ్మ, మంగళవారం చూడపోతే కనుక మీతో పాటు నేను కూడా సహకరించి నేను కూడా నిలబడతానని చెప్పినాడు. ఈ రోజు అడిగితే మళ్ళీ రెండు రోజులు టైం అడుగుతున్నాడు. ఇట్లానే నెలంతా జరిగిపోతుంది. ఇట్లా ప్రెజర్ పెట్టి ఇట్లా అడిగినాం అనుకోండి, ఒక నెల జీతం వేస్తాడు, మళ్ళీ పది రోజులు ఉంటే మళ్ళీ మూడు నెలలు పూర్తి అవుతుంది. ఇట్లానే అయిపోయింది వీళ్ళ కాంట్రాక్ట్ వచ్చిన కాడి నుంచి.